క్రెడిట్ కార్డ్ రివార్డ్ పాయింట్స్ పేరుతోటి one point two three lakhs scam అయితే జరిగింది. ఇది చాలా informative video, useful video. Please అందరికీ షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ యూజ్ అయ్యి స్కామ్ అవ్వకుండా ఉంటారు. సో హైదరాబాద్కి చెందిన ఒక thirty five years old business మ్యాన్కి ఒక కాల్ అయితే వచ్చింది. మేము బ్యాంక్ కస్టమర్ కేర్ నుంచి కాల్ చేస్తున్నాము, మీ క్రెడిట్ కార్డ్ పైన రివార్డ్ పాయింట్స్ అయితే మీకు యాడ్ చేసాము, ఆ రివార్డ్ పాయింట్స్ని మీరు క్యాష్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. కన్వర్ట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మేము పంపించేటువంటి లింక్ ఓపెన్ చేసి మీ క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ అయితే మీరు ఎంటర్ చేసినట్లయితే మీ రివార్డ్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో కార్డ్ మీద అవి ఎక్స్పైర్ అవ్వకుండా క్యాష్గా కన్వర్ట్ అవుతాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో తను వాడేది ఐఫోన్ కాబట్టి ఆ లింక్ ఏదైతే పంపించారో ఆ లింక్ అనేది ఓపెన్ అవ్వలేదు. సో ఓపెన్ అవ్వకపోతే వాళ్ళు ఏం చెప్పారు, అప్పుడైనా ఇతను అర్థం చేసుకోవాలి కదా, ఐఫోన్లో ఓపెన్ అవ్వలేదు అంటే అది స్కామ్ లింక్ అని చెప్పేసి. సో కస్టమర్ కేర్ నుంచి పేరుతో ఏదైతే కాల్ వచ్చిందో వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు ఈ సిమ్ కార్డ్ని వేరే మొబైల్ ఆండ్రాయిడ్ మొబైల్లో వేసి మేము మళ్ళీ లింక్ పంపిస్తాము, లింక్ ఓపెన్ చేసి డీటెయిల్స్ ఎంటర్ చేయండి, మీకు రివార్డ్ పాయింట్స్ క్యాష్గా కన్వర్ట్ అవుద్ది అని చెప్పి చెప్పడం జరిగినాడు. సో ఇతను నమ్మి ఆ సిమ్ కార్డ్ తీసి వేరే మొబైల్లో వేయటం జరిగింది. వేరే మొబైల్లో వేసినప్పుడు ఆ ఎస్ఎంఎస్లో లింక్ ఏదైతే వచ్చిందో దాన్ని మళ్ళీ వీడిని క్లిక్ చేసి క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చారనమాట. ఇవ్వటంతో one point two three lakhs sale అయితే పర్చేజ్ చేయడం అయితే జరిగింది ఆ క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ యూజ్ చేసుకొని. అది స్కామ్ జరిగింది. తను లేట్గా తెలుసుకొని సైబర్ క్రైమ్లో అయితే మనకి హైదరాబాద్ సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్లో కేసు ఫైల్ చేయడం జరిగింది. సో ఇట్లాంటి స్కామ్ కాల్స్ చాలా వస్తుంటాయి. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, మీ కస్టమర్ కేర్ నుంచి మీకు రివార్డ్ పాయింట్స్ క్యాష్గా కన్వర్ట్ చేసుకునే ఎటువంటి కాల్స్ రావు. ఒకవేళ మీరు రివార్డ్ పాయింట్స్ క్యాష్గా కన్వర్ట్ చేసుకోవాలంటే మీరు ఏ బ్యాంక్ క్రెడిట్ కార్డ్ అయితే వాడుతున్నారో ఆ బ్యాంక్ కస్టమర్ కేర్కి మీరు డైరెక్ట్గా కాల్ చేసి కనుక్కోండి. లేదు అంటే మీరు మీ మొబైల్ యాప్లో చూసి కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట ఆ రివార్డ్ పాయింట్స్ని. సో అంతేగాని ఇటువంటి ఫ్రాడ్ కాల్స్ వస్తే వెంటనే డిస్కనెక్ట్ చేయండి. వాళ్ళు పంపించినటువంటి ఎటువంటి లింక్స్ క్లిక్ చేయకండి. సో ఇన్ఫర్మేషన్ నచ్చితే please like, share and subscribe.